నమస్తే, welcome to JLTV 7 news. Secunderabad cantonment MLA Shri Ganesh బుధవారం ఉదయం బోయిన్పల్లి 1వ పరిధిలోని గల బాపూజీ నగర్ పరిసర ప్రాంతాల్లో పర్యటించారు. కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్, సీనియర్ కాంగ్రెస్ నేతలు బద్దం బల్వంత్ రెడ్డి, శరత్, అజయ్, పి రామారావు, Hyderabad నగర కాంగ్రెస్ కమిటీ ఎస్ఎస్ఎల్ ఉపాధ్యక్షుడు కరణ్ సింగ్ తదితర శ్రేణులు కార్యకర్తలు కూడా ఉన్నారు. బాపూజీ నగర్ గాంధీ హాల్స్లలోని వివిధ గల్లీలలో వెళ్లి ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు తెలుసుకున్నారు. ఇదిలా ఉండగా ఎమ్మెల్యే శ్రీ గణేష్ రాకతో ఆయా ప్రాంతాల ప్రజలు సమస్యలపై ఎకరపు కట్టారు. ముఖ్యంగా మంచినీటి సమస్య, డ్రైనేజీ అస్తవ్యస్తంగా ఉన్న రోడ్లు, వీధి దీపాల విషయంలో అనేక విషయాలు స్థానికులు, మహిళలు ఎమ్మెల్యే శ్రీ గణేష్ దృష్టికి తెచ్చారు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఎదుర్కొంటున్న సమస్యలను తెలుసుకుని అక్కడికక్కడే అధికారులతో మాట్లాడి సమస్యలను పరిష్కరించాలని సంబంధిత అధికారులతో కోరారు. ఇదిలా ఉండగా కొంతమంది మహిళలు ఇందిరమ్మ ఇల్లు ఇప్పించాలని విజ్ఞప్తి చేశారు. ఇందిరమ్మ ఇల్లు కోసం దరఖాస్తు చేసుకున్న వారికి రాష్ట్ర ప్రభుత్వం పారదర్శకంగా పరిశీలించి ఇల్లు మంజూరు చేస్తుందని ఎమ్మెల్యే వెల్లడించారు. ప్రశాంత వాతావరణంలో ఎమ్మెల్యే పర్యటన ముగిసింది.
చెప్పు మళ్ళా.
కాదు గణేష్, నీళ్ళు వస్తే నీళ్ళు పట్టవలసి వస్తుంది. నీళ్ళు నైట్ వస్తుంది. ఇంట్లో ఉంటుంది చేరాలి, నీళ్ళు పట్టుకుంటారు. నడు.
ఉల్టా.
అరే నేనెందుకు పెడతారా? మా గణేష్ అన్న నన్ను పెట్టమంటారా? దావత్కి పెడతా తీరా, పెడతా తీ. చూడు, గణేష్ అన్న తెలిసి నేను పెట్టాలని మరి పెడతా. అదే నువ్వే పెట్టాలి ఉంటుంది మా వాడు.
పెడతా అని చెప్పి భయపడతారు.
ఇప్పుడు నేను మన బోయినపల్లిలో లక్ష్మి అన్న, ఇది కూడా మాట్లాడు.
అదే.
ఈ స్తంభం ఒకటి, ఆ స్తంభం ఒకటి, మీది ఆ ఇష్యూ, మూడు ఇష్యూలు ఒకటేసారి మాట్లాడి ఫోన్లో మాట్లాడుతూ. అమ్మా, ఇగో ఆయనకు అబ్బ చెప్పిన, ఇప్పుడు భాస్కర్ అబ్బ చెప్పిన పోతుండు, సరేనా? ఎట్లా పోదాం? కొత్త బోర్ వేయించాం, రైట్ వేపిద్దాం.
ఇంకోటి, అసలు కూడా మొత్తం వీకిపోయింది, ఎవరి మీదనో పడేటట్టుంది.
ఇప్పుడు పోతున్నావు, ఆఫీస్ పోతావు కదా, పోగానే నాకు చెప్పు, నేను చెప్తాను.
ఇంకన్నాడు వస్తలేడు.
ఇప్పుడు పోతురు, పోయినాక మాట్లాడు అన్న. ఇప్పుడు పోతుండు ఆఫీస్కి, నేను చెప్పి.